Hello people, welcome to Teju's FoodieNest. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అలానే అందరికీ నచ్చే గుమ్మడికాయ పులుసుని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. మీరు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. గుమ్మడికాయ పులుసుని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ముందుగా గిన్నె పెట్టుకుని కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని బాగా శుభ్రం చేసుకుని యాడ్ చేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా పొడవు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఐదు లేదా ఆరు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీరు కారం ఎక్కువ కావాలనుకుంటే మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని గుమ్మడికాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా గుమ్మడికాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని మూత పెట్టుకుని కవర్ చేసుకుంటూ టెన్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా వాటర్ అనేవి బాగా మరుగుతూ ఉంటాయి. ఈ స్టేజ్లో హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. గుమ్మడికాయలో ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది. అలానే వాటర్ ఎక్కువ ఉండి క్యాలరీస్ తక్కువ ఉండడం వల్ల వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. And vitamin C and antioxidants ఎక్కువ ఉండడం వల్ల ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి కవర్ చేసుకుంటూ ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఇలా ఒక గుమ్మడికాయ ముక్కను తీసుకుని నైఫ్తోనో లేదా స్పూన్తోనో గుమ్మడికాయ ముక్కని నొక్కి చూడాలి. ఇలా మెత్తగా వెళ్ళిపోతుంటే గుమ్మడికాయ ముక్క ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని ఆ చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. గుమ్మడికాయ ముక్క పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే ఈ చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు తీపిని ఇష్టపడే వాళ్ళైతే బెల్లం క్వాంటిటీని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తం అంతా మళ్ళీ బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈలోపు పక్క స్టవ్ మీద పోపు గిన్నె పెట్టుకుని two tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకుని వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీరా, రెండు ఎండుమిర్చి, అలానే రెండు రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కొంతమంది ఈ తాలింపులోకి శనగపప్పు, మినప్పప్పు కూడా యాడ్ చేసుకుంటారు, కానీ ఇవి వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ తాలింపు ఇలా రెడీ అవుతుండగా పులుసు మీద ఉన్న మూత ఓపెన్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపుని పులుసులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా తాలింపు కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుని కొంచెం తీసుకుని ఉప్పు, కారం, పులుపు సరిపోయిందో లేదో టేస్ట్ చేసుకోవాలి. సరిపోకపోతే ఏది సరిపోలేదో అది కొంచెం యాడ్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు ఇంకా తీపి కావాలనుకుంటే కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోండి. అదే కనుక తీపి కొంచెం ఎక్కువై ఉంటే ఇంకా కొన్ని వాటర్ని యాడ్ చేసుకుని కుక్ చేసుకోండి. ఈ గుమ్మడికాయ పులుసు ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు మరిగించుకోండి. ఇలా టేస్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకున్నాక ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. ఇలా టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి కొంచెం తురిమిన కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని వన్ టు టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. మీరు ఈ కర్రీని బాగా దగ్గరగా కావాలనుకుంటే ఇంకో టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా పులుసులా కావాలనుకుంటే టూ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పులుసులా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. టూ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అద్భుతమైన గుమ్మడికాయ పులుసు రెడీ. మీలో ఈ గుమ్మడికాయ పులుసు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా గుమ్మడికాయ పులుసుని ఈ ప్రాసెస్లో ట్రై చేశారా? మీరు గనక ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలానే ఈజీగా కూడా అయిపోతుంది. గుమ్మడికాయ పులుసుని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. గుమ్మడికాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కర్రీని ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.